నమస్కారం పెద్దబాబు గారు. నమస్కారం చిన్నబాబు గారు. తమరు రారేమోనని డౌట్ వచ్చిందండి.
అశుభాలు పలక్కు రామస్వామి. నీ మొహా నా క్వశ్చన్ మార్క్ బొట్టు ఎందుకు పెట్టుకోమన్నాను?
నాకు ఎక్కువ డౌట్ వస్తాయి కాబట్టి నన్ను అందరూ డౌట్ రామస్వామి అంటారు కాబట్టి.
కాదు, నిత్యం అది నీ మొహం మీద ఉంటే డౌట్లు రావడం తగ్గుతాయి అని.
చిత్తం.
మరైతే ఈ కొత్త డౌట్ ఎందుకు వచ్చింది?
రాహుకాలంలో బయలుదేరారు కదండి, చేస్తారో లేదో అని డౌట్ వచ్చిందండి.
రామస్వామి, నీ డౌట్లతో నా గుండెల్లో అవుట్లు పేల్చు.
డాడీ, నాలుగు మీద కూడా క్వశ్చన్ మార్క్ వేస్తే మాటలు సరిగా వస్తాయేమో.
ఆ పనే చేస్తాను, పదండి. బంగారు, నువ్వు ఇక్కడే ఉండి పది నిమిషాల పాటు లోపలికి ఎవరు రాకుండా చూడు.
అలాగే డాడీ.
ఓయ్ డౌట్ రామస్వామి, నువ్వు నాతో రా.
ఆయన హస్తవాసి ఎలాంటిది? నమస్కారం.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏమయ్యా వరదరాజులు, ఎలా నడుస్తోంది నీ పర్యవేక్షణలో నా లక్ష్మీ క్లాత్ ఎంపోరియం?
ఆయ్, బ్రహ్మాండంగా ఉందండి. మూడు జాకెట్లు ఆరు లంగాలుగా వెలిగిపోతుందండి.
Very good.
లక్షా పాతిక వేలు.
ఏమయ్యా శోభనాద్రి, ఎలా ఉంది నీ పర్యవేక్షణలో నా కూరగాయల మార్కెట్?
మీ పేరుతో ఏం పెట్టినా బంగారమే కదండి. ఇదిగో నా వంతు ఇరవై రెండు వేలు.
ఇది కొండయ్య గారికి అందజేయండి.
అయ్యా, నేను శోభనాద్రి కష్టపడుతున్నాను, డబ్బు తీసుకుంటున్నాను. కానీ ఆ కొండయ్య గారికి ఇలా నెల నెలా డబ్బు ఎందుకు ఇస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
కుక్క పని కుక్క చేస్తే గాడిద పని గాడిద చేస్తుందయ్యా.
అయ్యా, వీళ్ళిద్దరిలో కుక్కరు గాడిదెవరు అని నా డౌట్.
చూడు రామస్వామి, నీకిక్కడ జీతం ఇస్తున్నది నా డౌట్లు తీర్చడానికి గాని నీ డౌట్లతో పని గంటలు పాడు చేయడానికి కాదు. వెళ్ళి పని చూడు.
Kanchi Dharmapuram nine lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి. Kanchi Dharmapuram nine lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి.
ఇలారా ఇలారా.
వస్తున్నాను బాబు, వచ్చేసాను. ఏం బాబు, అమ్మగారికి చీరలు కొంటారా? ఏం చీరలు ఇవ్వమంటారు? Kanchi Dharmapuram nylon chiffon full voile full voile. త్వరగా తీసుకోండి బాబు, పొద్దు గడక ముందు నేను ఇంటికి వెళ్ళాలి.
నువ్వు రాత్రిళ్ళు చీరలమ్మవా?
లేదు బాబు.
మరేం చేస్తుంటావు?
బాబు, పేద్దంతుడి పరాచికాలు ఎందుకు, మీరు చీరలు తీసుకోండి.
మగరాయుడిలా చీరలు అమ్ముకుంటున్న నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది అమ్మాయి.
చూడండి, మహాభారతం మీకు తెలుసా?
తెలుసు.
కౌరవ సభలో దుశ్శాసనుడు ద్రౌపది చీరలు ఊడదీశాడు, శ్రీకృష్ణుడు వచ్చి చీరలు ఇచ్చాడు. ఇందులో ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు?
ఆ చీరలు ఊడదీసిన దుశ్శాసనుడు తప్పు, చీరలిచ్చిన శ్రీకృష్ణుడి ఒప్పు.
కాదు, శ్రీకృష్ణుడిదే తప్పు. ఆయన నిజంగా దేవుడైతే దుశ్శాసనుడి చేత ఆ పని చేయించడమే తప్పు. మా ఇంట్లో కూడా ఆ భగవంతుడే సృష్టించిన పనికిమాలిన మనిషి ఒకడున్నాడు. ఆయన పేరు నాన్న. మా కుటుంబం గురించి పట్టించుకోడు. అందుకే మగవాడు చేసే పని నేను చేయాల్సిన దౌర్భాగ్యం పట్టింది.
షో
నాదే
తీసుకో.
కొనా
రాజు, మీ అన్నయ్య మీ అన్నయ్య.
ఆ దా దా.
ఎరా రాజు, మార్కెట్కి వెళ్లకుండా ఇక్కడ పేకాడుతున్నావు అనమాట. వెళ్ళే కొనా, ఇదిగో నీ నెల జీతం.
ఓ రెండు నిమిషాల ముందు ఇచ్చుంటే ఇంకో రెండు రౌండ్లు డంకా పాలా చేసుకునే వాళ్ళం కదయ్యా.
బసవప్ప గారు ఊరికే జీతం ఇస్తాంటే నీకు అట్టాగే ఉంటుంది.
ఓర్ని నువ్వు ఇయరింగ్ మొదలెట్టా? వెళ్ళవయ్యా. ఏయ్, డబ్బు డబ్బు అని ఎడుతుండవుగా, ఇదిగో తీసుకో డబ్బు. రెండు వేలు.
నీకింత డబ్బు ఎక్కడిది? ఏ తప్పుడు పని చేయడానికి ఒప్పుకున్నా?
ఏం చేసి సంపాదిత నీకెందుకే? నీ రూపాయి బిళ్ళ సత్తుదా కాదని ఆలోచించాలి గాని అది మంచి పని చేసి సంపాదించావా చెడ్డ పని చేసి సంపాదించావని ఆలోచిస్తావేంటే ఎర్రి మోగమా.
ఈ ముదృష్టపు డబ్బుతో గంజి తాగే కన్నా పస్తులుండి చావడం మేలు.
ఓరిని నీకు పొగరెక్కిందే. ఉండమ్మా, ఇవాళ దీని అంతు తేలుస్తాను.
ఆగమంటుంటే! ఎందుకు ఎందుకు నాన్న? అవిటితనంలో కూడా నీకు సేవలు చేస్తున్నందుక? నువ్వు దుర్మార్గుడైనా రాక్షసుడైనా మొగుడే దేవుడు అనుకుని నువ్వు పెడుతున్న బాధలు సహిస్తున్నందుక? పూట గడుస్తున్నప్పుడు పళ్ళె ముందు కూర్చోవటం, పూట మొదలైనప్పుడు ప్యాకెట్లో కూర్చోవటం అలవాటనే నీకు. భార్య బిడ్డ అనుబంధం ఆత్మీయత ఉన్నాయని ఎలా తెలుస్తుంది?
ఓర్ని ఆ నువ్వు కూడా ఇయరింగ్ మొదలు పెట్టావన్నమాట. చీసే, కన్న కూతురుతో మాటలు పడ్డాక కడివెడి సారా తాగితే తప్ప ఈ బాధలు తీరవు. ఆ.
నాన్న శరీరంలో రక్తం కంటే సారా ఎక్కువని నీకు తెలుసు కదా, ఆయన మార్చడానికి ఎందుకు ప్రయత్నిస్తావు?
నన్నేం చేయమంటావమ్మా? పెళ్లికి దిగి నిన్ను వీధిలో తిప్పుతూ తన ఇంట్లో కూర్చొని పేకాడుతుంటాడు. నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేనమ్మా.
ఏంది ఇది అక్కడ వెళ్ళిపోతుంది బాబా? ఆ పొయ్యేది బందర్ బస్సా?
కాదు, ఏలూరు బస్సు.
అమ్మా, బందర్ బస్సు కాదన్నమాట. బాబా, బందర్ బస్సు ఎప్పుడు వచ్చిద్ది?
వచ్చే టైం అయింది. బఠానీ బఠానీ వేడి వేడి బఠానీ, కాలక్షేపం బఠానీ బఠానీ బఠానీ.
బందర్ బస్సు వచ్చిందా
ఇంకా రాలేదు కదండి బఠానీ.
బాబా? బందర్ బస్సు వస్తే కాదు లేపయ్యా.
సరేలేండి. బఠానీ బఠానీ.
బందర్ బస్సు వచ్చిందా?